రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించి ఆరాధించుకుని అడే జీవితం మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలయ. కృపాసత్య సంపూర్ణుడ, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్న ప్రతి ఒక్క సమస్యను విడుదల దయచేయండి. వారికి ఉన్న ప్రతి ఒక్క నానా అక్కర్లు తీర్చబట్టకు సహాయం దయచేయండి. నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ప్రార్థన నడిపింపగలిగిన జీవితం మాకు దయచేయి. ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించండి. నీతో సహవాసం చేయటం నీ దగ్గరకు నాయన హత్తుకుని ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ సజీవులుగా ఉంచున్న నా దేవ, నీకు వందనాలయ. పరాక్రమశాలి కలిగిన తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. పరమదేవుడవు నీవే, ఎన్నో పోషించే దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నాయన, గొర్రెల గొప్ప కాపరి, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మహిమ స్వరూపుడవై ఉన్న దేవా, నీకే స్తోత్రములు నాయన. మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మేఘారుడై మా కొరకు రానయున్న దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మమ్ములను ప్రభా పాపము నుంచి విడుదల దయచేయగలిగిన దేవా, నీకు వందనాలయ. మనోహరుడు ఉన్న దేవా, నీకు స్తుతులు స్తోత్రములు. మహాగణుడవై ఉన్న దేవా, నీకే స్తోత్రములు. మహాకృపగల దేవా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మూలాధారమై ఉన్న దేవానికి స్తోత్రములు. మానవ రాజ్యాలపై అధికారము చూపించగలిగిన దేవానికి స్తోత్రములు. మహాకార్యములు చేయగలిగిన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. యూదా గోత్రపు నాయన సింహమై ఉన్న దేవానికే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా షమ్మా, నీకే స్తుతులు స్తోత్రములు. యెహోవా రఫా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి నాయన. నా బలమా, నా కోట, నా శైలమా, నా ఎత్తైన దుర్గమా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకో, మా స్తుతుల మీద ఆసీనుడుగా ఉండమని కోరుచున్నామయ్యా. వేలాది దేవదూతలతో గానపతి గానాల చేత కొనియాడబడుచున్న దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి నా తండ్రి, స్తోత్రములు నాయన. మేము ఏ పాటి వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నా తండ్రి మమ్మల్ని నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తున్నావయ్యా. శాశ్వత ప్రేమను చూపించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నాయన. శరీరదారుగా మా కొరకు ఈ లోకానికి వచ్చిన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సీయోను నివాసి, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. పరమ తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. దావీదు కుమారుడా నా తండ్రి, నీకే వందనాలు స్తోత్రములు నాయన.
సిలువలో మా కొరకు రక్తము కార్చి నాయన నా దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. శక్తి కలిగిన దేవుడవు, సర్వోన్నతమైన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ. విశ్వాసులకు రక్షణకర్త అయిన దేవునికి వందనాలు. వర్ధిల్లింపచేయువారు నీకు నీకు స్తోత్రములు నాయన. విజ్ఞాపనకర్త అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. నీకు నిన్ను గొప్ప జనముగా చేసేది, నిన్ను ఆశీర్వదించదనని చెప్పిన దేవానికి వందనాలు. నేను ఉన్నవాడు నన్ను వాడనై ఉన్నానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. నిన్ను నా తండ్రి స్వస్థపరిచి యెహోవాను నేనై ఉన్నానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. ఐదుగురు నాయన నా తండ్రి ఐదు రొట్టెలను ఐదు రెండు చేపలను ఐదు వేల మందికి ఆహారమును పంచిన దేవా నీకు స్తుతులు స్తోత్రములు. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నాయన. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాను. నోటి మాట చేత కలుగు ప్రతి ఒక్క బలహీనత నుంచి విడుదల దయచేస్తానని చెప్పిన దేవా మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలు ఏ బలహీనతతో ఏ అనారోగ్య సమస్యల చేత నాయన కో నాయన కొట్టబడుచు నాయన బలహీనతతో కుంగిన స్థితిలో ఉన్నారు. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని నాయన యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ నా తండ్రి దూతలను కావలిగా ఉంచుతానన్నావు ప్రభా, నీకు వందనాలు నాయన. నా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపను మాకు దయచేసి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టే అనుభవాలు మాకు నేర్పించండి. యెహోవా తన ప్రజలను బలమును అనుగ్రహించిన ఆయన తన ప్రజలకు సమాధానమును కలుగజేయువాడు, వారిని ఆశీర్వదించువాడు నేనే ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. స్తోత్రములు స్తోత్రములు నాయన. నా చెయ్యి ఎడమ వైపునను తెగ తోడయుండునని మాట్లాడుచున్న, నా నీడ నీకు తోడుగా ఉండునని మాట్లాడుచున్న దేవా నీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. అభిషక్తుడు ఉన్న దేవా నీకు వందనాలు. నీ సన్నిధిలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా నీ పాదాలను మొరపెట్టేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవై ఉన్న దేవానికి వందనాలు. నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదన్న వాగ్దానం ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నీవు సింహము వలన నగుపాములను నాయన కదసింహలను అనగద్రొక్కెదనని మాట్లాడుచున్న భుజంగములను అనగద్రొక్కగలిగిన వాడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. అతడు నిన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించదనని మాట్లాడుచున్నావు నా తండ్రి. అతడు నా నామమును నా నామము నెరిగినవాడు గనుక నేను అతనిని నా తండ్రి ఘనపరచదనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్ను ప్రేమించే వారిగా నా తండ్రి నీ చేత మేము తప్పించబడే వారిగా ఉండే కృపను అనుగ్రహించండి ప్రభా. నీ నామాన్ని ఎరిగి ప్రభా మేము నిన్ను ఘనపరిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. మేము ఏ పాటి పారము నాయన, ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం, పాపములో జన్మించిన వారం, పాపంలోనే బ్రతుకుచున్న వారము నాయన. కేవలం నీ కృప వల్ల మాత్రమే మమ్మల్ని జీవింప చేయగలిగిన దేవుడు జీవాధిపతి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అనేక ప్రార్థన విజ్ఞాపనలు ప్రతిరోజు నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్నాము. కానీ నాయన నీ సన్నిధి నుంచి వచ్చే దీవెన కొరకు నాయన, ఆశీర్వాదం కోసం, జవాబు కోసం ఎదురు చూడగల మనసును మాకు దయచేసి మాలో విసుగును తీసివేయండి నాయన. అనాలోచిత మనసును తీసివేయండి ప్రభా. అవిశ్వాసాన్ని మాలో తీసివేయండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. ఏక మనసుతో ఏకాత్మతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, మీరు మాకు తోడుగా తండ్రిగా నా తండ్రి పోషకుడుగా నీడగా ఉండి నడిపించమని కోరుచున్న. మా ముందున్న సమస్యలను ఎరిగిన దేవుడు, మా అక్కర్లను ఎరిగిన దేవుడు, మా ఆర్థిక పరిస్థితులను ఎరిగి ఉన్న దేవుడు, మాకున్న బలహీనతలను ఎరిగి ఉన్న దేవుడు, మా వ్యాపార పరిస్థితులను ఎరిగి ఉన్న దేవుడు నాయన, ఉద్యోగ విషయాలను ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. ప్రతి విషయం నీకు తెలుసు. కానీ ప్రభా, మేము నీ సన్నిధిలో నోరు తెరిచి ఏ అవసరత గురించి నీ సన్నిధిలో అడుగుచున్నామో ఆ గుప్పిలు విప్పబడుతుందన్నో, ఆ గుప్పిలు విస్తారంగా బహుబలంగా విప్పబడుతుందన్నో, నా బిడ్డలకు నా ధనాగారంలో ఉండే ఐశ్వర్యం చొప్పున వారిని నేను ఆశీర్వదించాలని చూస్తున్నాను. కానీ వారు నోరు తెరిచి నన్ను అడగట్లేదని మాట్లాడుచున్నావయ్యా. నీ సన్నిధిలో నోరు తెరిచి అడిగే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును అనుగ్రహించగలిగిన దేవుడు, మా మార్గాలను సరళపరచగలిగిన దేవుడు నా తండ్రి. మా త్రోవని విస్తరింప చేయమని కోరుచున్నాము నా తండ్రి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా అలనాడు ప్రభా నా తండ్రి నాయన అబ్రహాము నా తండ్రి మా ఎంతగానో ప్రభ తన భార్య చనిపోయినప్పుడు ఇస్సాకు కోసం నా తండ్రి నాయన మొర్రపెట్టినప్పుడు ప్రభా దేనికోసం మొర్రపెట్టారు ప్రభా, దానిని నాయన ఇస్సాకు ముందుకు తీసుకుని వచ్చిన దేవుడు భార్య నా రిబ్కాను తీసుకొచ్చావు నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన నా తండ్రి. మరియా మాతలు ప్రభా, నా యేసు ఇక్కడ ఉంటే ఈ యొక్క ఘోరం జరిగి ఉండేది కాదని దేనికోసం నాయన కనిపెట్టి ప్రార్థన చేశారు. ఆ రీతిగా లాజరును తిరిగి లేపి వారి ముందు నువ్వు నిలబెట్టిన దేవుడు ప్రభా, మా ముందు మేము ఏది అడుగుతామో అది మీరు మాకు ముందుగా చూపించగలిగిన దేవుడు, మా ముందు తీసుకొచ్చి పెట్టగలిగిన తండ్రి నాయన, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘము విస్తారంగా ఎంతో అత్యాసక్తిగా ప్రార్థన చేసింది నాయన. చేతులు నాయన పేతురు చెరసాల నుంచి దేవదూతను పంపించిన ఆయన నాయన పేతురు చెరసాల నుంచి నువ్వు తప్పించిన దేవుడు ప్రభా. సంఘము ప్రార్థన చేసినట్లుగా పేతురు నాయన సంఘము దగ్గరకు వెళ్ళినట్లుగా నువ్వు సహాయం తెచ్చేసావు. సంఘము దేనికోసం ప్రార్థన చేసిందో అది నాయన అక్కడ నువ్వు ముందుగా వారి కొరకు నువ్వు ఉంచి ఉన్న దేవుడు నాయన. నీ ప్రేమ ఉన్నతమైనది నాయన. హన్నా ఎంతగానో నీ సన్నిధిలో కనిపెట్టిందయ్యా, మూలుగులతో మొరపెట్టిందయ్యా, మౌనముగా ఉందయ్యా, ధ్యానం చేసింది నా తండ్రి నాయన. మా తండ్రి హన్నా దేనికోసం మొరపెట్టిందో దాన్ని ముందుగా నువ్వు ఉంచి ఉన్నావు నాయన.
గర్భఫలైన ఆశీర్వాదం చేత బిడ్డను తృప్తిపరిచావయ్యా. మేము నీ సన్నిధిలో అడగటం ఆలస్యం, మాకు కావలసిన ఈవులను మాకు ముందుగా నువ్వు సిద్ధపరచగలిగిన దేవుడు నాయన. ప్రతి ఒక్క బిడ్డలు వారి నోరు తెరిచి నీ సన్నిధిలో ఏది కొదువుగా ఉన్నదో అది అడగలేని స్థితిలో ఉంటున్నారేమో ప్రభా. ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితులను మేము నాయన నీ సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు చేసే కృపను అనుగ్రహించండి. నశించిపోవచున్న ఆత్మలు వెతికి రక్షించగల కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అలనాడు నాయన పేతురు యోహానును ప్రభా, నేను మనుషుల పట్టు జాలరులుగా చేస్తాను, మీరు వదలు వదిలి రమ్మన్నప్పుడు ప్రభా వలలు విడిచి వారు నీతో ఏకీభవించి ఉన్నారయ్యా. వారు నాయన ప్రసంగం చేసినప్పుడు నాయన పితరుడు నాయన ఐదు వేల మంది మనుటకు సహాయం దయచేసావు నాయన. వాళ్ళను నాయన మనుషుల పట్టులు జాలరులుగా నువ్వు చేసి ఉన్న దేవుడు నాయన. మా కొరకు నాయన నశించిపోచున్న ఆత్మల కొరకు నువ్వు వచ్చి ఉన్న దేవుడు కూడా నా తండ్రి. మేము కూడా అనేక ఆత్మల కొరకు రక్షణ కొరకు ప్రార్థన చేసేవారిగా అనేక ఆత్మల పట్టు జాలరులుగా మమ్మల్ని కూడా సిద్ధపరచండి నాయన. మనోటి వాక్కుల చేత మేము చేస్తున్న పనుల చేత క్రియల చేత మా సాక్షి జీవితాన్ని కాపాడుకునే కృపను అనుగ్రహించండి. అనేక మందికి మాదిరికరమైన జీవితం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. అటు జీవితంలో మా సాక్ష్య జీవితాన్ని సువాసభరితంగా మేము మార్చుకునే కృపను అనుగ్రహించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నా తండ్రి సముద్రాగాధముల్లో ఉన్నను నాయనా ప్రభా, భూమి మీద ఎక్కడ ఉన్నను నీ చేయి నన్ను విడువదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. మేము గాలి చెదరపోయే పొట్టు వలె ఉండకుండానట్లు ప్రభా, గట్టి విత్తనములు వలె నాయన నేలను పడి ఫలించి అభివృద్ధి చెందు ఫలితము కలిగిన విత్తనము వలె మా విత్తనములు ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకము చేసుకో. ముళ్ళ పొదల్లో గచ్చ పొదల్లో పడిన విత్తనము వలె మా జీవితాలు లేకుండానట్లు నేలను పడి ఫలిత ఫలించి అభివృద్ధి చెందాలి ప్రభా. అన్ని కాలాలకు తట్టుకోవాలని మాట్లాడుచున్న అన్ని శ్రమలకు, ఎండకు, వానకి, వర్షానికి తట్టుకుని అది ఫలభరితం చేసి గురుకుల నుంచి తప్పించుకొని ప్రభా నాయన అది ఫలించాలంటే కొన్ని సమస్యలను ఎదుర్కోవాలి. మేము కూడా ఈ లోకం జీవితంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ప్రభా అనేక సమస్యలు మాకు వస్తాయి నా తండ్రి. ఆ సమస్యలు జయించినప్పుడు మీరు ఫలభరితంగా ఫలించబడతారని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. నీ రాకడను కొరకు కనిపెట్టే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో మెలకువగలిగిన ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించండి. ప్రార్థన చేయటం ఆయన మాకు నేర్పించండి. విశ్వాసము కలిగిన నా తండ్రి ప్రార్థన ప్రతి ఒక్క రోగిని స్వస్థపరుస్తుందని మాట్లాడుచున్న అటు ప్రార్థనా శక్తి మాలో దయచేయండి నాయన. అబ్రహాం, ఇసాక్, యాకోబు దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. అల్లాడు మా పితరుల దేవుడు నీవై ఉన్నావు నాయన. మా తండ్రివి నీవై ఉన్నావు నా తండ్రి. పోషకుడుగా సంరక్షకుడుగా మమ్మల్ని కాపాడుచున్న దేవుడు నాయన.
ప్రతిరోజు నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్న అనేక ప్రార్థనా అంశాలు, విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేస్తున్నామయ్యా. మా బంధువులను, మా రక్త సంబంధికులను, మా శ్రేయోభిలాషులను, మా స్నేహితులను, మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరి కుటుంబాల్లో జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది బిడ్డలు ఇంకా మా రక్త సంబంధికులు, మా స్నేహితులు మారవలసిన పరిస్థితులు ఉన్నారయ్యా. నేను ఎరగని బిడ్డలు ఉన్నారయ్యా. నీ నామాన్ని తెలిసి కూడా నా తండ్రి నేను స్మరించని బిడ్డలు ఉన్నారు నా తండ్రి. అలాంటి వారందరినీ మార్చండి నాయన. నిజరక్షకుడు నీవని, మాట్లాడగలిగిన దేవుడు నీవని, అద్భుతాలు చేయగలిగిన దేవుడు నీవని, ఆశ్చర్యకార్యములు చేయగల తండ్రి నీవని ప్రభ గ్రహించే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్న నా స్నేహితులు నమ్మిన దేవుడు నన్ను నాతో మాట్లాడతాడని, నా బంధువు నమ్మిన దేవుడు నాతో మాట్లాడతాడని, నా అక్క నమ్మిన దేవుడు నాతో మాట్లాడతాడని వారిని పాదాల దగ్గర నోరు తెరిచి అడిగి కృపను అనుగ్రహించండి. వారితో మీరు సూటిగా తేటగా మాట్లాడండి. వారిని రాజ్యానికి పిలువబడాలంటే ఈ లోకంలో రక్షణ అనుభవంలో ఉండే కృపను అనుగ్రహించండి. ఆయన చూపు తలంపు క్రియల చేత కొట్టుబడకుండానట్లు ప్రభ ప్రత్యేకించబడిన వారి జనాంగముగా నీ రక్షణ అనే అనుభవంలోకి నాయన బాప్తీసము తీసుకొని నాయన పూర్తిగా సొంత రక్షకుడని ప్రభ అనుభవించే కృపను వారికి నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. అలాంటప్పుడు ప్రభా ఈ లోకంలో ఏది వ్యర్థమే కానీ నా తండ్రి నిన్ను ఆశ్రయించుట ఎంతో మేలు ప్రభా, ఎంతో ఐశ్వర్యము నాయన, ఎంతో ధననిధులు కదరా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ప్రతి బిడ్డ నిన్ను ఎరిగే కృపను అనుగ్రహించండి నాయన. కుడికి కానీ ఎడమకు కానీ త్రుటిల్లిపోకుండానట్లు ప్రతి నిమిషము నీ పాదాల దగ్గర అంగలార్చే కృపను అనుగ్రహించండి. నీ తేజో మహిమతో నింపబడ బిడ్డలుగా ఉండు అని కోరుచున్నాము నా తండ్రి. నాయన అనేక మంది బిడ్డలు శరీర బలహీనతల చేత, రుగ్మతల చేత బాధపడుచున్నారయ్యా. ఆ బిడ్డలను బలపరచండి. దీర్ఘకాల సంబంధి వ్యాధుల చేత కొట్టబడుచున్న బిడ్డలను భద్రపరచండి. వారికున్న ప్రతి బలహీనతల నుంచి విడుదల దయచేయండి నాయన. నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. ఏ కీడు అపాయాలు, తొందరలు, గడిబిడులు ఉన్నను ఏసునామ చేత తప్పించబట్టుటకు సహాయం దయచేయండి నాయన. యవనస్తులను జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండానట్లు వారి జీవితాల్లో నాయన పరిశుద్ధపరుచుకొని పవిత్రపరుచుకొని జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్న అపవాది వేసి బాణముల నుంచి విడుదల దయచేయండి. అపవాది నాయన వారిని నా తండ్రి అపవిత్రమైన కార్యాలు చూడటానికి, అపవిత్రమైన పనులు చేయటానికి వారి హృదయాలను ప్రేరేపిస్తుంది నా తండ్రి. అలాంటి బిడ్డలను విడుదల దయచేయండి. కాలేజెస్కు ఉన్న బిడ్డలకు మంచి స్నేహితులను సిద్ధపరచండి. చదువుచున్న చదువులో జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్న వారికి మంచి ఆరోగ్యాలను ఇవ్వండి. హాస్టల్లో ఉంటున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారికి మంచి ఆరోగ్యాలను ఇవ్వండి. వారికి ఎటువంటి శోధన, ఎటువంటి నాయన నా తండ్రి వేధింపులు ఏమీ లేకుండానట్లు వారిని భద్రపరచమని కోరుచున్న కక్ష సాధింపు విధంగా బిడ్డల్ని హింసించకుండానట్లు నాయన అక్కడ ఉన్న వార్డెన్స్కి మంచి మనసును ఉండి శ్రేష్టమైన ఆహారాన్ని వారికి పెట్టుటకు సహాయం దయచే మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచమని కోరుచున్న నీ దయలో ప్రతి ఒక్క బిడ్డలని నాయన దీవించి ఆశీర్వదించగలిగిన దేవుడు నీవే ఉండగా కృపా సత్య సంపూర్ణ కృపగల తండ్రి నాయన నీకు సమీపంగా నీకు దగ్గరగా ఉండి నిన్ను హత్తుకునే కృపను అనుగ్రహించండి. మనుషుల సహాయము వ్యర్థము కానీ యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభా. నా తండ్రి ఈ బిడ్డలకి ఏదో కొదువుగా ఉన్నను మరవా నీ సన్నిధిలో నోరు తెరిచి కృప కలిగిన దేవా నీ సన్నిధిలో అడిగే కృపను మాకు తెరవమని కోరుచున్నాము నా తండ్రి. చిన్న బిడ్డలు నా యొద్దకు రానివిడి వారి పరలోక రాజ్యము వారిదని మాట్లాడుచున్న దేవా వారి చుట్టూ నీ కావలి ఉంచండి. స్కూల్కు వెళ్ళుచు వచ్చుండగా అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతూ నా తండ్రి ఎన్నో ఘోరమైన విషయాలు మేము వినాల్సిన పరిస్థితి వస్తుంది నాయన. కారుల్లో, బస్సుల్లో, ఆటోల్లో, సైకిల్లో, రిక్షాల్లో ప్రభువా నా తండ్రి ఆయన అనేక మంది బిడ్డలు కాలినడకతో నడుచు వెలుచు వచ్చున్న మార్గాల్లో మీరు తోడుగా ఉండండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న అనేక మంది బిడ్డలు అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి అనేక సీట్ల కొరకు నా తండ్రి వారి యొక్క ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. ఉద్యోగాల కోసము నా తండ్రి గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. ఆయన అధికారులకు మంచి మనసునిచ్చి అనేక పోస్టులు రిలీజ్ చేసేటకు సహాయం దయచే గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వచ్చు నా తండ్రి. తల్లిదండ్రులకు కుటుంబానికి దూరముగా ఉంటే వారు ఎంతగానో ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి పట్ల నీ కార్యం జరిగించండి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు వారికి మంచి నా తండ్రి ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్కులతో పాస్ వారు పొందుకున్న పొందుకోవాల్సిన సీటును వారు పొందుకున్నటకు కావలసిన ఉద్యోగంలో ప్రమోషన్స్ కొరకు నా తండ్రి వారి ఉద్యోగం ప్రమోషన్ పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా నా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉద్యోగాలు లేక అనేక మంది చదువుకున్న చదువులకు తగిన ఉద్యోగాలు లేక నా తండ్రి నాయన ఏదో ఒక పనులు చేసుకుంటూ చేతి పనుల ద్వారా వారి జీవనాన్ని కొనసాగిస్తూ కుటుంబ పోషణానికి ఆధారమైన నా తండ్రి పనులు ఏదో ఒక విధంగా చేసుకుని ముందుకు సాగుచున్నారు. కానీ వారు చదివిన చదువుకు తగిన జాబును వారి కొరకు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, నీ జీవము కలిగిన వాక్కుల చేత మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము కదా ప్రభా. అనేక మంది బిడ్డలు ఉద్యోగాలు కోల్పోయి నిరుత్సాహ స్థితిలో నిస్సహాయ స్థితిలో ఉన్నారేమో ప్రభా. వారి దానికన్నా మేలుకరమైనది నా తండ్రి నాకు ఇస్తాడని విశ్వాసాన్ని వారి బలపరచమని కోరుచున్న నా తండ్రి. నీకు వందనాలయ స్తోత్రములు నాయన. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడలు లేకుండానట్లు సహాయం దయచేయండి. బాక్సుల్లో నెల తన్ని రోజులు తక్కువగా పుట్టిన ఆయన కామెర్లు అయ్యి ప్రభా నన్ను ఉమ్ము నీరు తీసుకుని బ్రెయిన్లో వాటర్ ఉండి రకరకాల బలహీనతలతో బాక్సుల్లో ఉంటున్న బిడ్డలందరినీ కనికరించిన వారిని రా తండ్రి నీ తల్లిలో చేరు వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్న నీ సహాయం దయచేయండి. ఏ కీడు కొదువు లేకుండానట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచమని కోరుచున్న దైవజనుల కుటుంబాల కొరకు నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నామయ్యా. దైవజనులకు కావలసిన ప్రత్యేక సహాయాన్ని తీర్చిన వారి కుటుంబాలు ఏ కొదువు ఉన్నదో, ఏ అవసరత ఉన్నదో, ఏ కీడు చేత శోధించబడుచున్నారు, వారి మార్గాల్లో మీరు ఉండండి. మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్న మా ప్రార్థన ధూపము వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచే ప్రతి విధమైన కల్మషాన్ని రుగ్మతల్ని విడుదల దయచేయండి నాయన. నా పోషకుడు అయిన తండ్రి, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకుని నా ప్రార్థన అంగీకరించండి నాయన. దైవజనుల కుటుంబాల్లో ఉన్న ప్రతి శోధనలు తీసివేయండి. వారికి బిడ్డల పట్ల నీ కార్యాలు చూచులాగుని జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న బిడ్డల వివాహాల గురించి అడుగుచున్నారు, దేనికోసం అడుగుచున్నారు? ఉద్యోగాల కోసము నా తండ్రి వారి భవిష్యత్తుని కట్టమని కోరుచున్నాము నాయన. నీ దైవజనుడు అడుగుపెట్టు ప్రతి స్థలమును దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరచండి. అక్కడ ఉండి నాయన నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నీ వాక్కు చేత వారిని నడిపించి అనేక మంది హృదయాలు తెరవబడుటకు నాడు లుదియా హృదయము తెరిచినట్లుగా నాయన వారి అంతంతటినీ ప్రభా నీ రక్షణలోకి నడిపించుకుందని రాయబడి ఉన్నది నా తండ్రి. అలాగా కూడా నా తండ్రి నాయన మా హృదయాలు తెరవబడి మా కుటుంబాలన్నీ రక్షించబడే కృపను ఎక్కడైతే నీ దైవజనుడు విత్తుచున్నాడో అట్టి ప్రాంతాల్లో జరుగులాగున సహాయం దయచే. నీ సువార్త అందని ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ నీ సువార్త ప్రాంతాల్లో ప్రభా నీ సువార్త అందుటకు సహాయం తెచ్చి ఎక్కడైతే నీ బిడ్డలు నువ్వు ఎరగని పరిస్థితులు ఉన్నారు నీ దైవజనుని తరుముకుని తీసుకు వెళ్ళండి ప్రభా. అక్కడ నీ సువార్త ఘనంగా జరుగుటకు సహాయం దయచండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డ మీద ఉంచమని కోరుచున్నామయ్యా. తేజమహిడమై ఉన్న దేవా, ప్రతి నిమిషము నిన్ను స్తుతించే కృపను మాకు అనుగ్రహించండి. మేము చేయు ప్రతి పనుల్లో కూడా మీరు మాకు తోడుగా ఉండగలిగిన దేవుడు నీవే ఉన్నావు నాయన. సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి స్తోత్రములు ప్రభా, స్తోత్రార్హుడానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిన్ను స్తుతించటం ఆరాధించటం మాకు నేర్పించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రములు స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడా, ప్రేమ కలిగిన దేవానికి వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలు ధ్వనులు నీ పాద సన్నిధికి చేర్చుకోండి నాయన. ఇరుకు మార్గములు వెళ్ళి వారికి విశాల మార్గమును అనుగ్రహించండి నా తండ్రి. నీకు స్తోత్రములు స్తోత్రములు నాయన. రైతుల్ని జ్ఞాపకం చేసుకో, వారు చేస్తున్న వ్యవసాయ పనుల్లో మీరు తోడుగా ఉండండి. ఏ కీడు కొదువు లేకుండానట్లు సహాయం దయచేయండి. ప్రతి విధమైన తండ్రి అపాయం నుంచి తప్పించండి. వారి కష్టానికి తగిన ఫలితాన్ని సిద్ధపరచండి. వ్యాపారం చేసే వారి పరిస్థితులను జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో మెలకువలను సిద్ధపరచండి. వ్యాపారం చేసుకునే వారికి స్థలం కోసం చూస్తున్నారేమో శ్రేష్టమైన స్థలాన్ని సిద్ధపరచండి. లోన్లు పెట్టుకున్నారేమో లోన్లన్నీ సక్రమంగా కట్టుకున్నట్టుకు సహాయం తెచ్చే కొదువ లేకుండానట్లు కస్టమర్స్ మంచిగా వచ్చినప్పుడు సర్వీస్ ఇచ్చే బిడ్డలుగా ఉంటకు సహాయం తెచ్చి అనేక మంది దగ్గర ద్రవ్యం ఉండిపోయిందేమో అది తిరిగి తెచ్చుకునే కృపను అనుగ్రహించండి. నీ దయలో ప్రతి బిడ్డలను ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా, నీ ఆశీర్వాదం మాకు కావాలయ్యా. నీ ధనాగారములో ఉన్న ఆశీర్వాదం చేత మమ్మల్ని నింపమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు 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 నాయన. ఆడపిల్లల మీద జరుగుతున్న లైంగిక దాడుల నిమిత్తం విడుదల దయచేయండి. ఏ ఆడపిల్ల కూడా ఏ హానికరకరమైన విషయాలు మేము వినకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా.
నా తండ్రి నాయన స్త్రీలను ప్రభా ఒంటరిగా బిడ్డలను బయటకు పంపించాలంటే ఎంతో వేదన చెందుతున్న పరిస్థితి వస్తుంది నాయన. శ్రేష్టమైన నా తండ్రి నాయన ఆ బిడ్డలకి నీ కాపుదల దయచని, దూతలకు కావలుగా ఉంచండి, ధైర్యాన్ని ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, ఎదిరించే శక్తిని వారికి అనుగ్రహించమని కోరుచున్న స్త్రీ బలహీన ఘట్టము కాకుండానట్లు వారు నా తండ్రి నాయన ధైర్యపరచమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి విషయంలో నీ సన్నిధిలో ప్రభా మా బిడ్డల కొరకు, మా కుటుంబాల కొరకు, మాకున్న పరిస్థితుల కొరకు రేయి మొదటి జామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను మాకును మా బిడ్డలకు అనుగ్రహించండి. మాతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహించండి, శాంతిని సమాధానాన్ని అనుగ్రహించగలిగిన దేవుడు సమాధాన కారకుడుగా నీవు ఉండి మా పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రతి విషయంలో ప్రతి ఒక్క ప్రార్థనకు జవాబు ఇస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలకు ఏ అవసరతలు నన్ను ప్రతి ఒక్క బిడ్డల అవసరతలు తీర్చబడుటకు, వారి బలహీనతల నుంచి విడుదల కలిగించుటకు సహాయం తెచ్చి పడకలకు వెళ్ళినప్పుడు ప్రభా పడకల్లో శ్రేష్టమైన నిద్ర దయచేయండి. పిడకలను నాయన దుష్టుడికి త్రోవ లేకున్నట్లు, ఎలాంటి గడిబిడులు లేకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నీ దేవదూతల చుట్టూ కంచి వేసి పడకల చుట్టూ కంచి వేయమని కోరుచున్న వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను నాయన మాతో పాటు ప్రార్థనలో ఏకీవిస్తున్న బిడ్డలకు, మాకును, మా కుటుంబాలకు, మా బంధువులకు, మా రక్త సంబంధికులు అందరికీ అనుగ్రహించి మా కుటుంబంలో నీ వెలుగు చేత నింపి నీవే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా, తండ్రిగా ఉండి మా అందరి పక్షాన మీరే కార్యము జరిగించమని నాయన త్వరలో రాయనయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులను అంతనాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.